V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు సదాశివపేట ప్రాంతంలో పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించినప్పటికీ ఏదైతే నిబంధనావళి ఉందో మరి ఏడు క్వింటాలు మాత్రమే తీసుకుంటా ఉన్నారు. ఇది రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ యాప్ అందరికీ కూడా రాక చాలామంది రైతులు, పేద రైతులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, దళారులకు అమ్ముకుంటా ఉన్నారు. ఈ దళారులను అరికట్టాలంటే సీసీఐ కొనుగోలు మాత్రమే చేసి ప్రభుత్వం ఆదుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే పాత పద్ధతిలో గతంలో తీసుకున్న విధంగానే ఎకరాకు పన్నెండు క్వింటాలు తీసుకోవాలి. మరి తేమ శాతాన్ని కూడా ఏం చూడకుండా తీసుకోవాలి. తేమ శాతం కూడా పెద్ద ఇక్కడ ఈ ప్రాంతంలో ఏం లేదు. ఏమన్నా వచ్చినా పది పదకొండు శాతం మాత్రం వస్తుంది. కాబట్టి అది కూడా తొలగించి రైతులకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా చూస్తారని ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
జరిగిందేమో నా నా పత్తి నేనైతే అందరితో పాటు పత్తి పండించిన, వర్షం పడి పత్తి బాగలేదు, పత్తి కొంచెం ఖరాబ్ ఉంది నాది. నేను కూడా ఒప్పుకుంటా పత్తి కొంచెం నేనైతే బాగానే పడేసింది, నేనేం లేదు. నా ఇంటేం నకిలీ ఓట్లకేం పండించుకురాలేదు. నేను పత్తి పండించిన కొంచెం బాగాలేదు, బాగాలేదా తీసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నా. నేను తీసుకోని అంటున్నాడు. ఎందుకు తీసుకోరు నా పత్తి? ఏడికోవాలి నేను తీసుకోకపోతే? మీరు చెప్పండి, నేను ఏడికి తీసుకోపోవాలి పత్తిని చెప్పండి మీరు. నేను తీసుకోవాలి కూడా ఇదే ప్రైవేట్కు, మళ్ళీ తర్వాత ప్రైవేట్కు పదిహేను వందలు తక్కువ ప్రైవేట్ అమ్ముతారు. ప్రైవేట్ అమ్మినా కూడా వాళ్ళు కూడా సీసీఐకి అమ్ముతారు మళ్ళీ.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.